బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. సంస్కారాల పరివర్తన అనేది చిరకాల అభ్యాసము, నిరంతరము సాధనతోటే సాధ్యమవుతుంది అంటూ సాక్షిబెన్ చెప్తున్నటువంటి వీడియోని మనం తెలుగులో తెలుసుకుందాము. మనం ఏదైతే కార్యము చేస్తూ ఉన్నామో అది కనిపిస్తూ ఉంది. మన కార్యం పనిచేస్తూ ఉన్నప్పుడు మన గుణగణాలు బయటపడతాయి. ఎవరైతే సంబంధ సంపర్కంలో ఉంటూ ఉంటారో వారి దగ్గర సంస్కారాలు కూడా కనపడుతూ ఉంటాయి. మనవి బయటపడవచ్చు, వాళ్ళ సంస్కారాలు బయటపడవచ్చు. సంస్కారాల పరివర్తన అనేది కావాలి అనుకుంటారు. కానీ ఇది చాలా గొప్ప మహత్తరమైన కార్యమే, ఇది ఒక పురుషార్థమే. ఎందుకంటే ఒక చిన్న విషయము అనుకున్న, చిన్న మాటే అనుకున్నా అది సంస్కారం మన లోపల ఏ విధంగా రికార్డింగ్ అయి ఉంటుందో తెలియదు. ఈ పద్ధతితోటే మనము అభ్యాసం చేస్తూ ఉంటాం. ప్యాటర్ను తెంచటం, విధి విధానాన్ని తెంచటం అనేది మనకు సుమారుగా కష్టమే అవుతూ ఉంటుంది. ఎందుకంటే వెనకటికి ఎన్నో పద్ధతులు, అలవాటు, సంస్కార స్వభావాలు మనకు మనసులో ఉంటూ ఉంటాయి. జ్ఞానం లేకుండా సంస్కారాలు మారటం అనేది కష్టం. ఎంతవరకు అయితే సంస్కారాలు పరివర్తన కావు అంతవరకు మనము దేన్నైనా సరే కాలుతో తన్నుకుంటూ ఉంటాం. మన కొరకు అది నష్టమే అవుతూ ఉంటుంది. ఎందుకంటే పరివర్తన, సంస్కారాలు పరివర్తన అవుతే ఆనందం కలుగుతుంది. వదలందే మీరు జీవితంలో పొందలేరు మంచిదాన్ని. మంచిదాన్ని ఒకదాన్ని పొందాలి అంటే మనలో ఉన్న నెగిటివ్ని వదిలేయాలి. ఇది వదలకపోతే జీవితమే సమాప్తం అయిపోతూ ఉంటుంది. మీకు లోపల చాలా కష్టదాయకంగా ఉంటుంది. హద్దు వరకైనా సరే కొన్ని అలవాట్లు, భయము అనే విషయమే తీసుకుందాము. ఈ కారణాన్ని మీరు వదిలేకపోతే మీ జీవితంలో పూర్వ సంస్కారాలు ఏవైతే ఉన్నాయో అవి మారవు. పరివర్తన కావటం కూడా కష్టమవుతూ ఉంటుంది. ఆత్మస్వరూపం యొక్క అనుభూతి అవుతూ ఆత్మ జ్ఞానంతో మార్చుకోవచ్చు. జ్ఞానం లేకుండా సంస్కారాల పరివర్తన కాదు, ఆత్మ అనుభూతి కూడా కాదు. అందరినీ ఆత్మలాగాను కూడా చూడలేము. పరమాత్మ పవరు కూడా లేకుండా మనమేమీ సాధించను లేము. ఎప్పుడైతే మనము ఈ మూడింటి యొక్క అభ్యాసము నిరంతరం చేస్తూ ఉంటామో, ప్రొద్దున లేచిన దగ్గర నుంచి రాత్రి నిద్రించేంత వరకు కనీసం యాభై నిమిషాలు క్లాసు వినండి, అర్ధగంట యోగం చెయ్యండి. ఫస్ట్ మనం జ్ఞానంతో పాయింట్స్ని డిస్కస్ చేసుకుంటూ ఉంటాము. అప్పుడు మన లోపల ధారణ అనేది అవుతూ ఉంటుంది.
ఈ కొటేషన్స్ ఏవైతే ఉన్నాయో అది జ్ఞానానికి సంబంధించినవి. జ్ఞానము వినటం వినగా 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 ఇవన్నీ కూడా మళ్ళా యోగంలో మనకు వస్తూ ఉంటాయి. ఒక్కోసారి జ్ఞాపకం వస్తూ ఉంటాయి, స్మృతులు వస్తూ ఉంటాయి. యోగము అంటే బాపుతోటి కనెక్షన్, ఆత్మ పరమాత్మల యొక్క కనెక్షను. ఇలాగే ఆత్మస్వరూపంలో ఉంటూ పరమాత్మతోటి కనెక్ట్ అయితే మీ ఆత్మలో పవర్ వస్తూ ఉంటుంది. అప్పుడు ఆటోమేటిక్గా మీ యొక్క సంస్కారాన్ని మార్చుకోగలుగుతూ ఉంటారు. మీ గురించి మీరు జ్ఞాపకం ఇచ్చుకోవాలి. మీరెవరు, ఎక్కడి నుంచి వచ్చారు, ఎందుకు వచ్చారు, ఈ భూమి మీదకి ఎవరి కోసం వచ్చారు అని ఆలోచించండి. మన సంస్కారాల పరివర్తన చేసుకోవటానికి జ్ఞానము చాలా దోహదం చేస్తూ ఉంటుంది. పరివర్తన అన్నిటికంటే ఫస్ట్ కాన్షియస్నెస్, మన యొక్క స్పృహ చూసుకోవాలి. ఎందుకంటే మనం బాడీ కాన్షియస్లో దేహాభిమానంలో ఉంటేనే ఈగో అనేది వస్తూ ఉంటుంది. అభిమానము, వాళ్ళు అన్నారు, వీళ్ళన్నారు, అదన్నారు, ఇవన్నీ కూడా దేహాభిమానం వల్లే వస్తూ ఉంటాయి. దేన దేహానికి సంబంధించినటువంటి అటాచ్మెంటు, దేహంతో కనెక్ట్ అయినటువంటి సంబంధాలు, ఇవి మనల్ని చాలా బలహీనంగా చేస్తాయి. మార్చుకోకుండా, మారనివ్వకుండా చేసేవి ఇవే. అందుకని మనం చాలా దుఃఖపడుతూ ఉంటూ ఉంటాం. దీనితోటే మన యొక్క ఆశలు కూడా పెరుగుతూ ఉంటాయి. మన సంస్కారాలు పరివర్తన కాకపోతే నిరాశ కూడా మనకు ఎదురవుతూ ఉంటుంది. మనము నిరాశ లాస్ట్ మిగిలిపో నిరాశే మనకు లాస్ట్ మిగిలిపోతుంది. మన జీవితంలో ఏదైతే ఆశ నిరాశ అనేది అయితే పూర్తిగా యుద్ధం నడుస్తూ ఉంటుందో లోపల కూడా మనకు శాంతి అనేది అనుభూతి అవుతూ ఉంటుంది. పవర్ యొక్క కనెక్షను అంటే పరం పవర్ హౌస్ తోటి కనెక్షను మనకు కనెక్ట్ అయితే ఉంటే మనకు శాంతి, పరం శాంతి అనుభూతి అవుతుంది. పరం పవర్ కూడా వస్తుంది. పవర్ ఎలా వస్తుందని చాలామంది అడుగుతూ ఉంటారు. మీ లోపల మీ లోపలికి వెళ్ళి కళ్ళు మూసుకొని కూర్చొని కేవలం జ్ఞాపకం చేయండి. ఇలాగా పవరు అనేది రాకపోతే అడగండి అంటున్నారు. ఆత్మస్వరూపంలో స్థిరంగా కావాల్సి వస్తుంది. ఆత్మస్వరూపంలో స్థిరంగా అవ్వటం కోసమే మనము కొంత సాధన చెయ్యాలి. నష్టమోహులుగా కావాలి. అటాచ్మెంటు ఖతం చేసుకోవాలి. తమ యొక్క మనసుని మీ మనసుకు మీరు చెప్పుకుంటూ ఉండాలి. భ్రమింప చెయ్యవద్దు, అటు ఇటు చెయ్యవద్దు. మీరు మోహము మరియు మాయలో ఇరుక్కుపోవద్దు. మీరు ఏదైతే మీ లోపల అంతర్ముఖిగా అవుతూ ఉంటూ ఉంటారో మనం నెమ్మది నెమ్మది నెమ్మదిగా సంస్కారాల పరివర్తన వైపుకు వెళ్తూ ఉంటాం. సంకల్పాలు మనం తీసుకుంటూ చేస్తూ ఉన్నప్పుడు అది పాజిటివ్ సంకల్పమా, నెగిటివ్ సంకల్పమా, నష్టం కలిగిస్తుందా, లాభమా, మరి వ్యర్థమా, సమర్థవంతమైనదా, బలహీన సంకల్పమా, స బలహీన సంకల్పమా అనేది మనం వెరిఫికేషన్ చేసుకున్నప్పుడు పరివర్తన అనేది నెమ్మది నెమ్మదిగా మారుతుంది. ఎందుకంటే చేసినటువంటి సంకల్పమే నిర్ణయ రూపంలోనూ కర్మ రూపంలో వచ్చి అదే సంస్కారం కింద మారిపోతూ ఉంటుంది. అందుకని సంస్కారాల పరివర్తన మరి మన మెంటల్ స్టేట్ను బట్టి ఆధారపడి ఉంటుంది. మన యొక్క బాడీ ఫిజికల్గా మన యొక్క స్టేటు, కానీ నెమ్మది నెమ్మదిగా ఇది చేంజ్ చేసుకుంటూ ఉంటాం. ఎనర్జీ ఏదైతే ఉందో మనకు ఆత్మ నుండి సప్లై అవుతుంది. ఈ ఎనర్జీ ఊర్జ, ప్రాణ ఊర్జ ఇది మారుతూ ఉండాలి. అన్నీ పరివర్తన అవుతాయి. చాలా సమయం యొక్క అభ్యాసంతో అవుతుంది అనుకుంటూ ఉంటారు, కరెక్టే. కానీ మనం అనుకుంటే సాధించలేదంటూ లేదు. విత్ ఇన్ సెకండ్లో, ఒక సెకండ్లో కూడా మారేవాళ్ళు ఉన్నారు. కేవలం ఒకటి రెండు రోజుల తర్వాత కాలేదు అని వదిలిపెట్టద్దు. చేస్తూనే అభ్యాసం చేస్తూనే ఉండాలి. మీ లోపల లోపలికి వెళ్ళినప్పుడు సంస్కారాల పరివర్తన ఒక జాగృతి లాగా అవుతూ ఉంటుంది. మరి మనం ఫస్ట్ పరివర్తన అనేది సంస్కారం నుండే ప్రారంభించాలి. మనసుని మార్చుకోవటం, బుద్ధిని మార్చుకోవటం, సంస్కారాన్ని మార్చుకున్నప్పుడే ఆత్మ పరివర్తన అనేది అవుతూ ఉంటుంది. ప్రాక్టీసుని ఎప్పటికీ కూడా వదిలిపెట్టవద్దు. మధ్యలో వదిలేశారు ప్రాక్టీసు అంటే మళ్ళీ తిరిగి మళ్ళా మొదలు స్టేట్ చేయాల్సి స్టార్ట్ చేయాల్సి వస్తూ ఉంటుంది. దీని గురించే సంకల్పాలు వస్తూ ఉంటాయి. అందుకని మీరు బ్యాక్ టు బ్యాక్ జీరో అయిపోతారు మళ్ళా. అందుకని మాటి మాటికి అభ్యాసం చేస్తూ మరి వచ్చిన సంకల్పాలని మలుచుకుంటూ, ఒకవేళ పరివర్తన కాకపోతే మళ్ళా ట్రై చేస్తూ ఇలాగా మనం పురుషార్థం అనేది చెయ్యాలి. ఎందుకంటే భౌతిక సంపదకు నైతిక పురోగతికి మధ్య అభిలాషీకరణ సమతుల్యం ఉంటేనే వ్యక్తికి శాంతి, సమాజానికి అభ్యుదయం అనేది కలుగుతూ జరుగుతూ ఉంటుంది. భవిష్యత్తులో ఏం జరుగుతుందని ఎప్పుడూ లెక్కలు చూసేవాడు దేన్ని సాధించలేడు. సత్యమని మంచిదని నీవు అర్థం చేసుకున్న దాన్ని తక్షణమే ఆచరించు, అప్పుడు ఫలితాన్ని పొందగలుగుతావు అంటూ ఉన్నారు. ఇప్పుడు చూడండి, భక్తుడు ఆర్తితోటి ఆర్ద్రతతోటి భగవంతుడిని భగవంతుడికి చేసే విన్నపాలే విన్నపమే ప్రార్థన అవుతుంది. ఆధ్యాత్మిక చింతన, భగవంతుడి పట్ల ఉన్న అపారమైన విశ్వాసము ఎలాంటి కష్టాన్నైనా తొలగిస్తుందని పెద్దల మాట. శరణు చొచ్చిన వారికి ఆర్తితోటి భగవంతుడిని ప్రార్థిస్తే ఆయన తప్పక ఆదుకుంటాడనే కదా అందరూ నమ్మేది. ప్రార్థన అనేది గుండె లోతుల నుంచి వచ్చేటువంటి విషయము.
మనోభావం అన్నమాట. నోటితో ప్రార్థించలేని వారు మనస్తోటి ప్రార్థిస్తారు. నిజానికి ఇది మేలైనదే ప్రార్థన. ఇలాంటి జ్ఞాపకాలు, స్మృతి సంకల్పాలు ఉత్తమ సంస్కారాల్ని అలవరుస్తూ ఉంటూ ఉంటుంది. సాధన అనేది ప్రణాళికలో ప్రార్థనకు చాలా ముఖ్యమైన స్థానం అనేది ఇస్తారు. పరిశుద్ధ అంతఃకరణ నిర్మలమైన భక్తికి భగవంతుడు సంతుష్టుడు అవుతాడు. మనం యోగం చేస్తూ శ్రద్ధా భక్తులతోటి దృఢ విశ్వాసంతో చేసినట్లయితే తప్పకుండా ఫలవంతం అవుతుంది అని మనకు శాస్త్రాల్లో కూడా చెప్పబడుతూ ఉంటాయి. కాబట్టి ఇలాంటి విషయాలు ఎన్నో తెలుసుకోవాలి అంటే Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీకు బాపూజీ అప్లోడ్ చేసేటువంటి వీడియోలు బేహద్కే బేహద్దు సృష్టి ఆది మధ్య అంత్య జ్ఞానం మనకి అందుతూ ఉంటుంది. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ పెట్టండి. పరం మహాశాంతి, నమస్తే.